RRR road నిర్మాణం హైదరాబాద్ ముఖ చిత్రాన్ని మార్చే రోడ్ అది. గతంలో ORR నిర్మించినప్పుడు అంత పెద్ద రోడ్ అవసరం లేదు అనుకుంటే ఇప్పుడు అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. దాన్ని ఇవాళ రీజినల్ రింగ్ రోడ్డు 30,000 కోట్లతోని ఆగ మేఘాల మీద రోజు ఎంటబడుతున్నా నేను. దాంతోపాటు మూసి ఆ రోజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అంతకుముందు 1.5 లక్షల ఎకరాలకు సాగునీరు హైదరాబాద్ రంగారెడ్డి కింద నల్గొండ డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ అది. అది ఎట్లయిందంటే ఇవాళ మా గ్రామాలలో రంగారెడ్డి జిల్లా నుంచి మొదలు పెడితే నల్గొండ వరకు ఆ గ్రామాలలో ఉండలేని పరిస్థితి. డ్రైనేజు, కెమికల్స్, ఇక్కడున్న వేస్టేజ్తోని వితౌట్ ట్రీటింగ్ వాటర్ అలా వదిలిపెట్టి మా ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది నల్గొండ జిల్లాలో. ఇవాళ ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా జిల్లా ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారు ఒకటే అంటున్నారు. పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి గారు మూసిని మొత్తం ప్రక్షాళన చేస్తాం, 30 కాదు 40,000 కోట్లు ఇవాళ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ప్రపంచ బ్యాంక్ని రేపు అమెరికా పర్యటనలో కూడా పోతున్నాడు. అన్ని బ్యాంకులను అప్రోచ్ అయినా 7-8 బ్యాంకుల వాళ్ళు ముందుకు వచ్చిండ్రు. మూసీని క్లీన్ చేయడం, ఎస్టీపీలు ఎక్కడికక్కడ నిర్మించడం, మళ్ళా ఈ మూసీ మధ్యలో మల్లన్న సాగర్ నుంచి గోదావరిని 5 TMCని పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చి ఫ్రెష్ వాటర్ టూరిజం స్పాట్ లాగా చేయడం, ఈ డ్రైనేజ్ వాటర్ని పైప్ లైన్ల ద్వారా కృష్ణాలో కలపడం, ఇవన్నీ కూడా ఒక DPR స్టేజ్లో ఉన్నది. ఇప్పుడు డిసెంబర్ వరకు కూడా దాన్ని స్టార్ట్ చేయాలని మేము ఒక ప్లాన్ చేస్తున్న పర్మనెంట్ సొల్యూషన్. ఏదో అప్పటికప్పుడు స్కీములు ప్రకటించి ఓట్లు వేసుకోవడం కాదు, ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి. మూసి అంటే ఒకప్పుడు స్వచ్ఛమైన నది.